వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ సమయమునందు నీ పరిశుద్ధమైనటువంటి సన్నిధానంలో నీ ప్రియబిడ్డల కొరకు మేము ప్రార్థించుట కొరకు మీరు ఇచ్చినటువంటి ఈ శ్రేయస్కర సమయము కొరకు నీకు వందనాలు. మా దేవ, నీ పరిశుద్ధమైనటువంటి సన్నిధానంలో అడుగుతుంటున్నాం. మా దేవ, నీ ప్రియ కుమార్తె మా కొరకు మేము ప్రార్థిస్తుంటున్నాం. తన యజమానుడు ప్రవీణ్ని వారిని మీరు దీవించి ఆశీర్వాద సంబంధమైనటువంటి కృపతో వారి దాంపత్య జీవితంలో మీ కాపుదలు నింపి ఉన్నారు. ప్రభా, అలనాడు నీ సన్నిధానంలో నీ ప్రియ కుమార్తె ప్రభా అన్న ప్రార్థించి దీవెన పొందుకుని నేటికి మరలా నీకు అగుట నీవు ఒక కుమారుని ఎత్తుకుందువని దీవించిన మా తండ్రి, నీ ప్రియ కుమార్తె ప్రభా గత కాలము నుంచి నీ సన్నిధానంలో నీ గర్భఫలాశీర్వాదం కొరకు మా తండ్రి ఎదురు చూస్తుండగా మా ప్రభువా మీరే తోడుగా ఉండండి. నీ దీనురాలు మొరను మీరు ఆలకించండి. ఆశీర్వాద సంబంధమైనటువంటి కృపతో ప్రభువా నీ బిడ్డ ఆ గర్భఫలము పొందుకున్నట్టుకైన కృపా భాగ్యాన్ని విన్నిపమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ జోసఫ్ తంబి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, తనకు కలిగినటువంటి ప్రభువ దురలవాట్లో నుంచి ప్రభు నీ ప్రియబిడ్డ మార్పు చెందుట కొరకై నీ కాపుదలు నింపండి. దురాత్మ ఆవరించినప్పుడు మా ప్రభు వారి కుటుంబాలు దీవెనకరంగా మార్చబడలేదు. జోసఫ్ తంబి, ప్రేమ్ కుమార్ ఇరువురు కూడా ప్రభువ వారి యొక్క గృహాలు పొందుకుని ప్రభువ నూతన నిర్మాణాన్ని చేపట్టుకుంటూ వారిలో నింపబడినటువంటి మా తండ్రి ఈ బలహీన స్వభావాన్ని తొలగింపచేసి వారి కుటుంబానికి నెమ్మదిని క్షేమమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఇదిగో మా ప్రభువ జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ 28, 29 జరుగుతుండగా నీ ప్రియకుమార్తె తన్మయ కొరకు మేము ప్రార్థిస్తుంటున్నాం. మా దేవ, మా ప్రభా వారిపై మీ కృపను అనుగ్రహింపచేయండి. మీ ప్రియబిడ్డకు మంచి జ్ఞానాన్ని మీరు అనుగ్రహింపచేసి మీ దినదీవెనలు నింపి సంరక్షించమని ప్రార్థన చేస్తున్నాం. నీ ప్రియకుమార్తె స్వర్ణ కొరకు ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, ఆ ప్రియబిడ్డపై మీ కృపను అనుగ్రహింపచేయండి. సంపూర్ణ స్వస్థతను దయచేయమని నీ సన్నిధానంలో అడుగుతుంటున్నాం. మా దేవ, ఈ ఆలయంలో చేసినటువంటి ప్రార్థన ఇది నిష్ప్రయోజనము కాలేదు, నిరుపయోగము కాలేదు. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించేటువంటి మా తండ్రి నీ ప్రియకుమార్తె విషయంలో మీ కాపుదలు నింపండి. జీవమణి గారి కొరకు మేము ప్రార్థిస్తుంటున్నాం. మా తండ్రి, మీరు దీవించి ఆశీర్వదింప చేయండి. ప్రభా, తనకు పెద్ద పేగు ఇన్ఫెక్షన్ వచ్చింది ప్రభువా, అనారోగ్య సమస్యతో నింపబడుతుండగా మా తండ్రి వారిపై మీ కృపను అనుగ్రహింపచేసి మీరు దీవించమని నీ సన్నిధానంలో మేము అడుగుతుంటున్నాం. మా ప్రభు, అడిగిన వారిని సమకూర్చినటువంటి మా ప్రియ తండ్రివి, నీ కృపను అనుగ్రహింపచేసి నీ యొక్క ఆత్మీయ సంబంధమైన కృపా కాపుదలను అనుగ్రహింపచేయండి. మా మధ్యకు మరలా నడిపించండి. కొటాల పింకి పెళ్లి విషయమే మా తండ్రి వారి కుటుంబ సభ్యులు కోరుతుంటున్నాం. మా ప్రభువ, వారి కుటుంబ స్థితిగతులు మీ కాపుదలు నింపండి. నీ ప్రియ కుమార్తెకు తగిన వరుని ప్రభు మీరు అనుగ్రహింపచేయండి. ప్రార్థన ఆలకించి నీ నిత్యమైనటువంటి కృపా భాగ్యాన్ని మా ప్రభు అనుగ్రహింపచేసి దీవించమని మేము అడుగుతుంటున్నాం. మా తండ్రి డి లక్ష్మి త్రివేణి వివాహం కొరకు ప్రార్థించమని అడుగుతుంటున్నారు. మా తండ్రి, మా ప్రభా వివాహ విషయంలో మీ కాపుదలు మీరు అనుగ్రహింపచేయండి. స్థితిని ప్రభా మీరు మార్చండి. నీ ప్రియబిడ్డల జీవితాల్లో వెలుగును అనుగ్రహింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎం లక్ష్మీ ప్రభ తన భర్త వెంకటేశ్వరరావు గారి ఆరోగ్యం కొరకు, పిల్లల చదువు కొరకు అడుగుతుంటున్నారు. మా ప్రభా ప్రతి ఒక్కరి కొరకు ఈ రీతిగా మేము ప్రార్థించేటువంటి కృపా భాగ్యాన్ని ఇచ్చారు. ఆ రీతిగా నీ ప్రియబిడ్డకు సంపూర్ణమైనటువంటి స్వస్థతను, క్షేమమును మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. గోపికృష్ణ వివాహం కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, తగిన వధువును ప్రభా మీరు సమకూర్చండి. నీకు కాపుదలతో ఒంటరిగా ఉండేటువంటి పరిస్థితి నుంచి జతపరచబడేటువంటి అనుభవాన్ని ప్రభా మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. బాబురావు సుబ్బులు కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి మంచి ఆరోగ్యము దయచేయండి. వారి కుటుంబాలపై మీ కృపను అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభా సీత కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, ఇప్పుడు కుమార్తె తలనొప్పి ప్రభా, మెడ నొప్పుల నుంచి ప్రభా సంపూర్ణమైనటువంటి స్వస్థత పొందుకున్నట్టుగా నీ కాపుదలు నింపండి. అసలు విషయంలో మీ కాపుదలు నింపండి. తన చదువులో మీరు ఉన్నత స్థితిని, కృపా భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. నీ కిషోర్ బాబు కొరకు ప్రార్థిస్తున్నాం. వారు ప్రభా నూతన గృహాన్ని నిర్మించుకున్నట్టుగా నీ కృపను అనుగ్రహింపచేయండి. కార్తీక్ సెమ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపాటు కలిగి ఉండగా ఎగ్జామ్స్లో మీ కాపుదలు నింపి ఉన్నారు. మంచి మార్కులతో ప్రభా ప్రియబిడ్డ దీవించడానికై మీ కాపుదలు అనుగ్రహింపచేయండి. మృదుల ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతుండగా మా తండ్రి ఆ ప్రియబిడ్డ ఎగ్జామ్స్లో మీ కాపుదలు నింపి మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభా నీ ప్రియ కుమారుడు కుటాల రాజ్ కుమార్ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మా తండ్రి ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తుండగా మా ప్రభా మీ కాపుదలు అనుగ్రహింపచేయండి, దీవించండి. సిద్ధపాటు కలిగినటువంటి ప్రదేశానికి ప్రభా మీ ప్రియబిడ్డను నడిపించండి. వారిని ప్రేమించబడినటువంటి కుమార్తెలు, కుమారుడు ప్రభా దర్శిత తన్వి కొరకు వందనాలు. వారి చదువులో మీ కాపుదలు అనుగ్రహింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. వారి తల్లిగారు యేసుపాద గారికి మంచి ఆరోగ్యమును అనుగ్రహింపచేయండి. మంజుశ్రీ యొక్క ప్రభా తన భవిష్యత్తు ప్రణాళికను చేతికి అప్పగిస్తుండగా మా తండ్రి వారిపై మీ కృపను అనుగ్రహింపచేసి మీరు దీవించమని మేము అడుగుతుంటున్నాం. ప్రభా రాఘవరావు నిర్మల జ్యోతి కొరకు ప్రార్థిస్తున్నాం. మా తండ్రి వారి కుటుంబ అప్పులను మీరు తొలగింపచేయండి. టెంట్ హౌస్ పని విషయమే ప్రభా వారి కుటుంబ స్థితిని అప్పచెప్తుంటున్నారు. యవన కాలంలో నింపబడినటువంటి ప్రభా తన ప్రియ బిడ్డలను ప్రభా నీ ప్రసన్నత, నీ కృపను పొందుకుని వారు దీవించబడటానికై నీ కృపను అనుగ్రహించ చేయమని ప్రార్థన చేస్తున్నాం.
ఈ పావని కొరకు ప్రార్థిస్తున్నాం మా తండ్రి. అప్పుల బాధ నుంచి విడుదల దయచేయండి, మంచి ఆరోగ్యమును అనుగ్రహింపచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభా వారు చేసేటువంటి ప్రభా పనులన్నింటిలో కూడా మీ కాపుదలు అనుగ్రహింపచేయమని అడుగుతున్నాం. పవన్ కుమార్ చదువులో ప్రభా తన పనులన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండండి, దీవించి ఆస్వాదించమని ప్రార్థన చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ ప్రభా తనకు ఉన్నటువంటి బలహీన స్థితి నుంచి ప్రభా బలపరచబడటానికై మీ కాపుదలను నింపమని అడుగుతున్నాం. ఈ చిన్న సౌర్యుల కొరకు ప్రార్థిస్తున్నాం. అప్పులు తీర్చబడటానికి ప్రభా మీ కాపుదలను అనుగ్రహింపచేయండి. వారి ఆర్థిక పరిస్థితుల నుంచి విడుదలను అనుగ్రహింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. అత్యమృత వర్షిని కొరకు ప్రార్థిస్తున్నాం మా తండ్రి. కుమార్తె ప్రభా మంచి మార్కులతో తన 10th క్లాసును సంపూర్ణ చేయబడటానికి నీ కృపను అనుగ్రహింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. డాక్టర్ బి జగదీష్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. డిప్యుటేషన్ కొరకు తన రక్షణ విషయమే ప్రభా ప్రార్థిస్తున్నాం మా ప్రభా. నీ ప్రియ కుమారుని మీరు దీవించండి, నీ పరిచయంలో వాడుకోనండి. తన ఉద్యోగంలో డిప్యుటేషన్ ప్రభా సిద్ధపాటు కలిగి మీ కాపుదలు నింపండి. సతీమణి ప్రభా సంధ్యారాన్ని ఆత్మీయ జీవితంలో వృద్ధి పొందుట కొరకై మంచి ఆరోగ్యాన్ని పొందుకుంటూ నీ కృపను నింపండి. నీ సంజన కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చదువుల ప్రభా మంచి కాపుదలను మీరు అనుగ్రహింపచేసి మీ దిన దేవుని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా ఎం పద్మల మాధవి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ విషయంలో మీ కాపుదలు నింపండి. అదేవిధంగా ఇమ్మానుయేలుకు సంపూర్ణ ఆరోగ్యమును ఆయుష్ను దయచేయండి. వారి గృహ నిర్మాణంలో మీ కాపుదలు నింపని ప్రార్థన చేస్తున్నాం. కేహవిల కొరకు ప్రార్థిస్తున్నాం మా దేవా, వారిపై మీ కృపను అనుగ్రహింపచేయండి. ఈ విమలమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం మా తండ్రి. అతనికి సంపూర్ణమైన ఆరోగ్యమును ఆయుష్ను క్షేమమును అనుగ్రహింప చేస్తూ మీ దినదేవుల పని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ ప్రియ కుమారుడు రాము ప్రభా ఇల్లు అమ్మాలని ప్రభా ఆలోచన కలిగి ఉండగా ప్రభా తగిన రీతిగా తన ఇంటిని ఇంటకు మీ కాపుదలు నింపండి. నాకు మడికి మంచి ఆరోగ్యం దయచేయండి. సత్యకుమారి ప్రభువ సత్యవర్ధిని కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చదువుల్లో మీ కాపుదలు దయచేసి నీ ప్రియ కుమార్తెల పట్ల నీ ఉన్నత కృపను కాపుదలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దుర్గా భవాని ప్రభా వారి మనవరాలు వెంకట తేజస్విని సెకండ్ ఇయర్ చదువుతుంది ప్రభా. వారి అమ్మాయి శిరీష కొరకు వారి బిడ్డల కొరకు చదువులో మంచి ఉన్నత స్థితిని పొందుకున్నట్టుకే నీ కృపా భాగ్యాన్ని అనుగ్రహింపచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభారాము గారు అబ్బాయి నటరాజు మరియు వారి కుటుంబంలో పనిచేసినటువంటి బిడ్డల కొరకే మంచి వివాహ సంబంధ విషయాల కొరకు వారు అడుగుతుండగా మా తండ్రి మీ కాపుదలు దయచేయమని మేము అడుగుతుంటున్నాం. గురు నాగేశ్వరరావు గారు ప్రభా వారికి నోరు అనారోగ్య స్థితిలో ఉంటుండగా ప్రభా వారి సంపూర్ణమైనటువంటి స్వస్థత పొందుకుడికై నీ కృపను నింపండి, మీరు దీవించండి. మా ప్రభా దుర్గా భవానికి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని నీ సన్నిధానంలో అడుగుతుంటున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా మీ భద్రావతి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. లఘుపని ప్రభా వారు అనారోగ్య సమస్యతో ఉండగా మరి ఆ ఒక కాలు నుంచి ప్రభా మరలా రికవర్ అవుటకై మీ కాపుదలు అనుగ్రహింపచేసి మరి ఫ్రాక్చర్ అయినటువంటి కాలు సంపూర్ణ స్వస్థత పొందుకుంటూ నీ కృపను అనుగ్రహింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. రాజేష్ విషయమై సన్నిధానికి వస్తున్నాం. కోర్టు కేసు విషయంలో ప్రభా జాబ్లో మీ కాపుదల అనుగ్రహింపచేయండి. అది పొందుకుంటూ నీ కృపను నింపమని ప్రార్థన చేస్తున్నాం. రిషిత ప్రమోషన్ కోసం ఈ సన్నిధానంలో మేము అడుగుతున్నాం. మా ప్రభా వారిపై మీ కృపను అనుగ్రహింపచేసి నీ ఉన్నత స్థితిని అనుగ్రహింపచేయండి, దీవించి ఆశీర్వదింపచేయమని నీ సన్నిధానంలో అడుగుతుంటున్నాం. ప్రభా కాకి దేవరాజు గారి కుటుంబాన్ని నీ సన్నిధానం మీకు తీసుకొస్తుంటున్నాం. నూతన దేవాలయ నిర్మాణం కొరకు ప్రభా వారు ఎదురు చూస్తుండగా తగిన రీతిగా మీకు ఆపుదలు నింపండి. వారిని ప్రేమించబడినటువంటి కుమారుడు దేవరాజు కుమార్ ప్రభా, దేవకుమార్ పీజీ సీట్ పొందుకుంటే పీజీలో వారు ఎదురు చూస్తుండగా మీ క్షేమమును అనుగ్రహించండి. కుమార్తె ప్రభా ఐశ్వర్య వివాహం కొరకు వారు ఎదుగుతున్నారు ప్రభా, వారిని దీవించండి. మరి ఎటువంటి ఆటంకం లేకుండా మంచి వాతావరణాన్ని ప్రభా మీరు అనుగ్రహింపచేసి మీరు దీవించమని ప్రార్థన చేస్తుంటున్నా. సుశాంత్ సంపూర్ణ ఆరోగ్యం పొందుకుంటకై నీ కృపను అనుగ్రహింపచేయమని మేము అడుగుతుంటున్నాం. నా సంఘములో నింపబడినటువంటి ప్రతి బిడ్డ సంపూర్ణ ఆరోగ్యం స్థితిలో పొందుకుంటకై నీ కృపను అనుగ్రహింపచేయమని నీ సన్నిధానంలో అడుగుతుంటున్నాం. వర్ష నీ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, మనడు సంపూర్ణ ఆరోగ్యంతో నింపబడటం నీ కృపాభాగ్యాన్ని అనుగ్రహింపచేయండి. మా మనవుల ప్రభా నీ సన్నిధానంలో మీరు చేర్చుకుని విజ్ఞాపన ద్వారా మా తండ్రి ప్రతి అవసరత కొరకు తీర్చబడటానికై నీ కృపను అనుగ్రహింపచేయండి. మా మనవులను నీ సన్నిధానంలో చేర్చుకుని వీటిని నెరవేరుస్తున్నందుకే నీకు వందనాలు చెల్లిస్తూ మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నామని నీ సన్నిధానంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తున్నాను. యవ్వన బిడ్డ కారుమర్చి చరణ్ రాయ్ నిమిత్తమునైనా జ్ఞాపకం చేస్తున్నాను. వీడికి మంచి ఆరోగ్యమును దయచేయండి, బలహీన తొలగింపు చేయండి. రామారావు గారికి కుటుంబమునైనా రక్షణలో కాపుదల కలిగి అభివృద్ధి పొందేటటువంటి ధన్యతను అనుగ్రహింప చేయండి. మీకు యువుల చేత నింపమని ప్రార్థిస్తున్నాము దేవా. కొలకలూరి సోలమి గారికి మంచి ఆరోగ్యమును దయచేయండి, బలహీనతను దూరపరచండి, అనారోగ్యములోంచి ఆరోగ్యములకు నడిపింపచేయమని వేడుకుంటూ ఉన్నాం. ప్రేమ సాగర్కి నైనా మాటలు రావటం లేదని జ్ఞాపకం చేస్తుండగా, అయా మాట ఇచ్చిన వాడు నీవేనైనా నరునికి నోటి మాన్యం తొలగింప చేయించు బిడ్డనైనా మంచి స్వరము కలిగిన వాడై ఉండునట్లుగా మీకు సాక్షులుగా బిడ్డని మనం ప్రార్థిస్తున్నాం. యశస్విని కీర్తి రూప శరీరక విద్యాబుద్ధి జ్ఞానంలో మీరు తోడుగా ఉండండి. రమేష్ బాబు ప్రమీల గారులకునైనా ప్రభా మంచి ఆరోగ్యము దయచేయచ్చు. మీ యొక్క కృపలోనైనా ప్రభా ఆత్మీయ అభివృద్ధి కలిగిన వారి ఉండలాగున కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము దేవా. మీ యొక్క సహాయమును చేయండి. యేసురాజు గారికి రక్షణ అనుగ్రహింపచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం దేవా. వారికి ఉన్నటువంటి నైనా ప్రభా బలహీనత తొలగింప చేయండి.
తండ్రి వారినైనా మంచిగా ఎదగటానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. జ్ఞానంలో అనుగ్రహింప చేయండి నైనా. పీజీకి నైనా ప్రభా ఎగ్జామ్ బాగా రాయడానికి సహాయం చేయండి. ఉద్యోగంలో ప్రమోషన్ కొరకు నిరీక్షిస్తుండగా మీకు కార్యం జరిగింపు చేయండి. రక్షణలో బిడను బలపరచండి. విశ్వాసం బిడను వర్ధలింప చేయమని ప్రార్థిస్తుంటూ ఉన్నాము దేవా. వారి యొక్క సత్యమైన ప్రభా నీ యొక్క చిత్తంలో జ్ఞాపకం చేస్తున్నటువంటి రీతిలో మీ యొక్క కార్యము జరిగింప చేయమని వేడుకుంటూ ఉన్నాము. కళ్యాణ్ గారు జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నారు. అయ్యా మీ యొక్క నింపుదల కొరకును వారి యొక్క సోదరి లేకనైన కుటుంబం నిమిత్తమైన ప్రభా జ్ఞాపకం చేస్తుండగా అన్ని సమయంలో మీ యొక్క కాపుదలను అనుగ్రహింప చేయండి. మురళి గారి యొక్క కుటుంబాన్ని, భాగ్యశ్రీ గారి యొక్క కుటుంబాలను ప్రభా దీవించవచ్చు. రక్షణ అనుభవాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను. శ్రీలతకు మంచి ఆరోగ్యమును దయచేయండి. కుటుంబం రక్షణలో నింపండి. విశ్వాసమందునైన ప్రభా బిడ్డలు ఎదుగునట్లుగా సహాయము దయచేయండి. యా విశ్వసాయి యొక్క చదువులోను జ్ఞానములు ఎదుగులాగా కృప చూపించండి. దైవ భయం కలిగినటువంటి వానిగా బిడ్డనైనా ఉండుట కొరకే సహాయమును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము తండ్రి. దేవానైనా నేరెళ్ళ లీలా వెంకటని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాము. ఎంటెక్ నైనా సెకండ్ ఇయర్లో ఉంటూ ఉండగా బిడ్డకునైనా మంచి జ్ఞానమును అనుగ్రహింప చేయండి. విద్యాబుద్ధి జ్ఞానంలో వర్ధలింప చేయొచ్చు, బలపరచమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాను. నేరెళ్ళ నవీన్ యొక్కనైనా చదువునైనా ముగించినటువంటి రీతిలో నిరుద్యోగిగా కాక తనకి ఇవ్వబడినటువంటి సామర్థ్యం చొప్పున తలాంతును కలిగిన వాడి వర్ధిల్లినట్లుగా కృప చూపించండి. దేవా నీకు వందనాలనైనా సంజయ్ కుటుంబం బట్టి జ్ఞాపకం చేస్తుంటూ ఉన్నాను. వ్యాకరణ సంజయ్ నీటిలోనైనా ప్రభా సీటు కోసం నిరీక్షిస్తుంటూ ఉండగా దేవా యవ్వన బిడ్డలనైనా మీ యొక్క సన్నిధానంలో పరిచర్యలో ఉన్నటువంటి వారే ఉన్నారు. సహాయం దయచేయండి. యా తండ్రి ట్రేడింగ్లో మంచి మార్కులనైనా ప్రభా కొరకై నిరీక్షించేటువంటి ఇన్స్ట్రుమెంట్ కోసం నిరీక్షిస్తున్నారు. దేవా సహాయం చేయండి. దేవా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ సమీపిస్తున్న రీతిలో సమయాన్ని వ్యర్థము చేసుకొనక సద్వినియోగం చేసుకునే ధన్యతను అనుగ్రహింపచేయమని ప్రార్థిస్తుంటూ ఉన్నాను. బాజీ శివ కృష్ణవేణిలను ప్రభా దీవించండి. యా తండ్రి కడుపులోనైనా ప్రభా బిడ్డ ఉన్నప్పుడు 4 సార్లునైనా ప్రభా అబార్షన్ అయిందని జ్ఞాపకం చేస్తుంటున్నారు. దేవా యా తండ్రి పరమ వైద్యుడా నీ యొక్క కృప ద్వారానైనా ప్రభా బిడ్డను మీరు దర్శించండి. బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభా. యా తండ్రి మీరిచ్చే బహుమతినైనా పొందుకొనలేక బిడ్డనైనా ప్రభా ఎంత వేదన పడుతూ ఉంటా ఉన్నదో తండ్రి సహాయం చేయి, కృప చూపించు ప్రభా. ఈసారినైనా మీరిచ్చేటటువంటి బహుమతి బిడ్డనైనా పొందుకొనలాగన ఆరోగ్యముగా క్షేమముగా ఉండునట్లుగా నార్మల్ డెలివరీ అవునట్లుగా యా సహాయం చేయండి. ఇక సంఘం యొక్క ప్రార్థన బిడ్డలకునైనా ప్రభా కృప చూపించినట్లుగా సహాయం చేయండి. యా నాలుగు సార్లు అబార్షన్ అయిందని జ్ఞాపకం చేస్తున్నది కదా ప్రభా. తండ్రి ఈ బిడ్డను మీరు దర్శించండి. శరీరానికి కావాల్సిన ఆరోగ్యం, శక్తిని, బలమునైనా ప్రభా అనుగ్రహింప చేయొచ్చు. నెమ్మది చేతనైనా ప్రభా నింపమని ప్రార్థిస్తుంటూ ఉన్నాము దేవా.
దేవా, మీ యొక్క చిత్తంలో బిడ్డను బలపరచండి. అయ్యా, సంధ్యా గారి యొక్క వివాహ విషయంలో మీ యొక్క కార్యము జరిగింపచేయమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. వారి యొక్క సహోదరి ఉషా యొక్క ఉద్యోగంలోనైనా ప్రభు మీరు తోడుగా ఉండండి. దేవా, మీ యొక్క కాపుదల వసంగచ్చు మహిమనందుకనమని ప్రార్థిస్తూ ఉంటా ఉన్నాము తండ్రి. దేవా, మీ యొక్క చిత్తములోనైనా ప్రభు యొక్క ప్రార్థన విజ్ఞాపనలన్నీ కూడా బిడ్డలు పొందుకున్నట్లుగా కృప చూపించండి. సామ్రాజ్యం గారినైనా వారి యొక్క భర్త సాంబశివరావు గారినైనా ప్రభు మీరు దర్శించండి. వారి గృహం కొనుక్కోవాలని నైనా ప్రభా ఆశ కలిగినటువంటి రీతిలో ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచు వారు ఉంటా ఉండగా వారి భర్తకు మంచి ఆరోగ్యమును దయచేయచ్చు నైనా ప్రభా. వారి యొక్క కుటుంబం అంతా కూడా సొంత గృహంలో ఉన్నట్లుగా సహాయమును దయచేయమని ప్రార్థిస్తుంటూ ఉన్నాం. దేవా, మీ యొక్క కృపా కాపుదలనైనా అనుగ్రహింపచేయండి తండ్రి. సుజాత గారినైనా ప్రభా అయా తండ్రి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి రీతిలో సహాయం చేయండి. వారి యొక్క అన్నయ్యకి మంచి ఆరోగ్యమును దయచేయండి. వారి లైఫ్లోనైనా ప్రభు మీ యొక్క చిత్తం ద్వారా అయా తండ్రి చక్కటి కుటుంబం కలిగినటువంటి రీతిలో వర్ధిల్లినట్లుగా సహాయం చేయండి. చిలకం గారి యొక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క పిల్లల్ని దీవించమని ప్రార్థిస్తుంటూ ఉన్నాం. దేవా, వారి భర్తకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అయా తండ్రి రాంబాబు గారి యొక్క కుటుంబాన్ని దీవించండి. వారికి మారు మనస్సునైనా రక్షణ అనుగ్రహింపచేయమని ప్రార్థిస్తుంటూ ఉన్నాము దేవా. అయా తండ్రి నిస్సికి మాటలు రావాలని జ్ఞాపకం చేస్తూ ఉంటుండగా అయా బిడ్డను మీరు దర్శించండి. అయా తండ్రి మాట మాధ్యమం లేకుండా బిడ్డలు స్పష్టంగా పలుకున్నట్లుగా కృప చూపమని వేడుకుంటూ ఉన్నాను. ఆకాశ్ 10th క్లాస్లోనైనా ప్రభా ఎగ్జామ్ సమీపిస్తున్నటువంటి రీతిలో మంచి మార్కుల చేతనైనా ప్రభా బిడ్డ వారు ఉత్తీర్ణత సాధించడానికి సహాయం చేయండి. మంచి ఆరోగ్యమును దయచేయండి. మనకి ఆ కుటుంబం అంతటిని కూడా ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తుంటూ ఉన్నాం. సూర్యప్రభ గారి యొక్క ముగ్గురు కుమార్తెలనైనా ప్రభా ఆశీర్వదించండి. అయా తండ్రి వారికనైనా ప్రభా రెండవ అమ్మాయి యొక్క వివాహ విషయంలో మీ యొక్క కార్యం జరిగింపచేయమని ప్రార్థిస్తున్నాను. ఉద్యోగ విషయంలో కృప చూపించండి. దేవా బిడనైనా విద్యా బుద్ధి జ్ఞానములు ఎదిగినటువంటి రీతిలో టీచర్గా బీఈడినైనా ప్రభా జాబ్ కోసం నిరీక్షిస్తుంటుండగా ఇవ్వబడుతున్న నోటిఫికేషన్కు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ బిడ్డనైనా ప్రభా వర్ధిల్లేటటువంటి ధన్యతనైనా అనుగ్రహింపచేయమని ప్రార్థిస్తున్నాను. మూడవ అమ్మాయి యొక్క వివాహ విషయంలో మీ యొక్క కార్యమును జరిగింపచేయమని ప్రార్థిస్తుంటున్నాను. నవికుమార్ యొక్క పెండ్లి విషయంలో మీకు కృపతోడుగా ఉంచండి. వినీల యొక్క చదువులనైనా ప్రభ కాపుదల వసంగొచ్చు వివాహ కార్యమునైనా మీ యొక్క చిత్తం ద్వారా జరిగింపచేయమని ప్రార్థిస్తుంటూ ఉన్నాను. జూలీకి మంచి ఆరోగ్యమును దయచేయండి. శరత్ గారి యొక్క ఆర్థిక పరిస్థితినైనా ప్రభా వర్ధలింపచేయండి. మెస్సీనైనా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను. వారి యొక్క దాంపత్య జీవితంలో గర్భఫలమనే బహుమతి చేత బిడ్డలు బలపరచుచు మహిమనందుకని ప్రార్థిస్తుంటూ ఉన్నాను. మురళీ నిర్మల గారికి మంచి ఆరోగ్యమును దయచేయండి. వారి ప్రతి అవసరతలోనైనా ప్రభా మీరు తోడుగా ఉంటూ మహిమనందుకని ప్రార్థిస్తూ ఉన్నాను. అయా పొట్లబత్తల రాజ్యము గారినైనా మీరు జ్ఞాపకం చేసుకుంటూ వారి యొక్క బిడ్డనైనా నాగబేబీనైనా కడుపులో నొప్పి మరియు గుండెలో నొప్పి వచ్చేటటువంటి రీతిలో బాధపడుతూ ఉంటుండగా అయ్యా మీ యొక్క సహాయమును దయచేయండి ప్రభా. ఉన్నటువంటి బలహీనతను దూరపరచండి. పరమ వైద్యుడా మీ యొక్క నామం పేరిట జ్ఞాపకం చేస్తూ ఉంటుండగా అయా తండ్రి ఆ యొక్క బిడ్డకునైనా మంచి ఆరోగ్యమును వసంగచ్చు, నెమ్మది సమాధానం చేత నింపమని వేడుకుంటూ ఉన్నాము దేవా. తాడపల్లి జయరాజు రత్నకుమార్ గారి యొక్క కుటుంబాన్ని దీవించండి. బిడ్డలనైనా గర్భఫలం కోసమై నిరీక్షిస్తూ ఉంటూ ఉన్నారు ప్రభా, సహాయం చేయి ప్రభా. యా తండ్రి అనేక మంది బిడ్డలనైనా మీరిచ్చు బహుమతి కోసమై నిరీక్షించే రీతిలో కార్యాలను జరిగింపచేసి మహిమనందుకనమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము దేవా. అయా సహాయమును అనుగ్రహింప చేయండి. అయా కాకి దివ్య గారు జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నారు. అయా తండ్రి వారి యొక్క మనవరాలనైనా ప్రభా అయా తండ్రి మంచి ఆరోగ్యంగా ఉండాలని దేవరాజు గారు జ్ఞాపకం చేస్తున్నటువంటి రీతిలో వారి యొక్క అన్నయ్య గారినైనా ప్రవచన ప్రకాష్ గారిని, విజయలక్ష్మి గారి యొక్క కుమారుడు దినేష్ నైనా ప్రభా అయా మీరు దీవించండి, ఆశీర్వదించండి. భవ్యానైనా ప్రభా దీవించమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము తండ్రి. అయా బిడ్డలనైనా ఉన్నటువంటి బలహీనతను జయించాలి, మంచి ఆరోగ్యం కలిగిన వారై ఉండాలి. విశ్వాసంతో ఎదుగుతూ మీ యొక్క సన్నిధిలో సాక్ష్య అనుభవాన్ని కలిగిన వారుగా ఉన్నట్లుగా కృప చూపమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము తండ్రి. స్లావిన్ అభిషిక్తనైనా జైలోనైనా మంచి మార్కులు సాధించలాగిన కృప చూపించండి. మెయిన్స్కినైనా ప్రభు ఎగ్జామ్ కొరకు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ సిద్ధపడే ధన్యతను అనుగ్రహింపచ్చమని ప్రార్థిస్తున్నాను. సుగుణ హెప్సిబా 10వ తరగతిలో ఉంటా ఉండగా బిడనైనా మంచి మార్కులతోటి ఉత్తీర్ణ సాధించడానికి కృప చూపించండి. వారి యొక్క తల్లిదండ్రులు మీ యొక్క పరిచర్యలో ఉన్నటువంటి రీతిలో యా తండ్రి వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి. ఆర్థిక స్థితిగతులను వృద్ధి పొందింపచేయమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము దేవా. విజయ చంద్రికాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాము ప్రభా. యా తండ్రి ఉద్యోగం ప్రయత్నంలో ఉంటా ఉండగా యా సోదరుని మీరు దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క కుటుంబాన్ని దీవించండి. వారి యొక్క భర్తకునైనా ప్రభా మంచి ఆరోగ్యమును దయచేయచ్చు. వారికి నైనా ప్రభా మీరు ఇచ్చినటువంటి నైనా ప్రభా ఇరువురు బిడ్డలను దీవించమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము తండ్రి. ప్రతి ఒక్కరితో తోడుగా ఉంటూ బిడలేకనైనా విశ్వాసాన్ని బట్టి కార్యాలు జరిగింపచేయమని వేడుకుంటూ ఉన్నాం. తోకల చంటి సంగీత సంజయ్ సాహిత్యాలను బట్టి జ్ఞాపకం చేస్తూ ఉన్నాము దేవా. బిడల యొక్క విద్యా బుద్ధి జ్ఞానంలో తోడుగా ఉండండి. వారినైనా గృహ నిర్మాణం చేపట్టినటువంటి రీతిలో రక్షకుడా నీ యొక్క కృప ద్వారా ఆర్థిక స్థితిగతులను వృద్ధి పొందింపచేసి బిడలనైనా నూతన గృహప్రవేశం కలిగిన వారై మీ యొక్క నామాన్ని గణపరిచేటటువంటి ధన్యతను అనుగ్రహింపచేయమని ప్రార్థిస్తుంటూ ఉన్నాం దేవా. మా యొక్క సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి. బిడ్డల యొక్క ప్రతి అవసరతలో తోడుగా ఉండండి. ఈ యొక్క దినమునైనా ప్రభ వచ్చినటువంటి బిడ్డలను రాలేక తమ తమ యొక్క గృహాల్లో ఉన్న వాళ్ళను ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటూ ఉన్నాము దేవా. సంఘములో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించవచ్చు. ఆర్థిక ఇబ్బందులు తొలగింప చేయండి. మంచి ఆరోగ్యమును అనుగ్రహింప చేయండి. నూతన గృహ నిర్మాణము చేపట్టిన బిడ్డల యొక్క జీవితాల్లో ఘనముగానైనా గృహప్రవేశాలు కలిగిన వారు ఉన్నట్లుగా కృప చూపించండి. అవివాహితులైన బిడ్డలు మీరు దర్శించవచ్చు. యవ్వన ప్రాయంలో ఉండగా సొంత పురుషుడు సొంత స్త్రీ కలిగిన వారై ఉండినట్లుగా వివాహం అనే ఘనమైన కార్యమును జరిగింపచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. గర్భఫలము లేక అనేక మంది బిడ్డలనైనా ప్రభువా అయా విజ్ఞాపనలు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు ప్రభువా. ఇక బిడ్డలు మీరు దర్శించండి తండ్రి, వారిని తాకండి. వారి యొక్కనైనా భార్య భర్తలు ఇరువురు ఇక సన్నిధిలోనైనా ప్రభా కాచే కన్నీటి ఫలితమునైనా బిడ్డలు పొందుకునేలాగా కృప చూపమని ప్రార్థిస్తూ ఉన్నాను. రక్షణ అనుభవం చేత బిడ్డలు నింపండి దేవా. నిరుద్యోగులకునైనా ఉద్యోగం అనేటటువంటి తలాంతుల చేత నింపమని ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. అయా తండ్రి, విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలనైనా విద్యా ఉద్యోగము నిమిత్తం ఉన్నటువంటి రీతిలో వారి కాపుదల అనుగ్రహింపచేయండి. వ్యాపారంలో ఉన్నటువంటి బిడ్డలకునైనా లాభసాటిని అనుగ్రహింపచేయమని ప్రార్థిస్తున్నాను. వృద్ధాప్యమందున్న వారికి మంచి ఆరోగ్యం, కాపుదల, క్షేమమును వసంగొచ్చు మహిమనందుకనండి దేవా. బిడ్డల యొక్క ప్రతి ప్రయాణాలలో రాకపోకల్లో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాను. అయ్యా మా యొక్క పరిశుద్ధ పౌలు లూథరన్ దేవాలయమునైనా పునర్నిర్మాణము కొరకైన ఆలోచనలు కలుగుతున్నటువంటి రీతిలో దేవా మీ యొక్క కార్యమును జరిగింప చేయండి. మా ఆలోచన కాదు, మీ యొక్క చిత్తమునైనా మీ యొక్క ప్రణాళిక, మీ యొక్క ఉద్దేశము నెరవేర్చబడాలి దేవా. అయ్యా తండ్రి, ఇదిగో అనేక వత్సరాలుగా ఈ యొక్క ఆలయములోనైనా మీ యొక్క నామాన్ని గనపరుస్తూనే ఉంటా ఉన్నాం. మేమైతేనైనా భవనాలలోనైనా ప్రభ సొంత గృహాల్లో ఉంటా ఉన్నాం. అయా మీ యొక్క నామమునైనా ప్రభ ఉన్నతమైనటువంటిది, ఘనమైనటువంటిదినైనా మిమ్మల్నినైనా ప్రభ మేము ఉన్నటువంటి నివాసముల కంటేనూ కూడా ఉన్నతమైనటువంటి రీతిలో సుందరమైనటువంటి ఆలయములోనైనా ప్రభ మిమ్మల్ని ఆరాధిస్తూ ఘనముగా ఉన్నతమైన స్థితిలోనైనా మేము మిమ్మల్ని చూచే ధన్యతను అనుగ్రహింపచేయమని ప్రార్థిస్తున్నాను. సంఘం అంతయు కూడా నైనా ప్రభా ఆలయం లోపల మిమ్మల్ని కీర్తించి కొనియాడి ఘనపరిచే ధన్యత మా యొక్క సంఘానికి అనుగ్రహింపచేయచ్చు. ఉన్న ప్రతి ఆటంకమును తొలగింపచేసి అయా తండ్రి త్రోవలు సరాలము చేయొచ్చు, మహిమనందుకనమని దేవా. ఇదిగో యొక్క రెండవ వారము మీ యొక్క చిత్తము యొక్క కృపలు ఘనముగా ఆరాధన జరిగింపచేసి ఉన్నందుకే వందనాలు సమర్పించుకుంటూ దైవ భయము కలిగిన వారమై మేమునైనా నిన్ను చూచేటటువంటి రీతిలో బలపరచండి. మా కన్నుల ఎదుట ఏమాత్రము భయము లేదు అన్న రీతిలో కాదు ప్రభువా, నీ పట్ల విశ్వాసము భక్తి కలిగినటువంటి రీతిలో అయా తండ్రి నీ మాట విని వణుకుచుండేటటువంటి బిడలముగా మమ్ములను మేము స్వపరిశీలన చేసుకొని నీకు విధేయత కలిగిన వారమై ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. మీకు దాసులముగా ఈ యొక్క సన్నిధిలో పరిచర్య భారం ఇచ్చినటువంటి రీతిలో యథార్థముగా నమ్మకముగా పరిచర్య జరిగించగలిగినటువంటి రీతిలో మమ్మల్ని నింపండి, ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావాన్ని మీరే పొందుకొనొచ్చు. మరి యొక్క పర్యాయము మీ యొక్క సముఖంలో కూడుకునే ధన్యతను అనుగ్రహింపచేయమని యేసు పుణ్యనామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరుగాక. మనదిన ఆహారముడు మాకు దయచేయము. మళ్ళీ అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధము క్షమించుము. శోధనలోనికి తేక దుష్టమును తప్పించుము. రాజ్యమును శక్తియు మహిమ నిరంతరము నీవైనవి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు రక్షకుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సహవాసము సదాకాలము నేటి విశ్వజ్ఞాపన ప్రార్థనలో పాలుభాగస్తులై ప్రార్థించిన ప్రతి బిడ్డ అవసరత ప్రభు తీర్చి దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా.